వెయిట్ లాస్ అని చెప్తున్నాము, అసలు వెయిట్ ఎందుకు పెరుగుతారన్న రీజన్ వాళ్ళకి తెలియాలి కదా, హండ్రెడ్ పర్సెంట్ కదా. ఒకటి మీరు ఒక వర్క్ చేయాలి అన్నప్పుడు దాని గురించి బ్రీఫ్గా తెలియాలి కదా. అసలు వెయిట్ ఎందుకు పెరుగుతారు, వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలి, అంత డెడికేటెడ్గా వర్క్ చేయాలంటే అసలు మనం ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, అసలు ఎలాంటి ఫుడ్ పక్కన పెట్టాలి, ఎలాంటి ఫుడ్ తినాలి. మరి ఇమీడియట్గా ఇన్ని రోజులు మనం ఒక లైఫ్ స్టైల్లో ఉంటాం కదా, ఇమీడియట్గా సడన్గా ఎలా చేంజ్ అవ్వగలం? నచ్చిన ఫుడ్ తిని ఎక్కడ ఏది కనిపిస్తే అది తిని మనకి నచ్చినట్లు ఉన్నవాళ్ళం సడన్గా అన్నీ బంద్ చేసేసి, సో ఎగ్జాక్ట్ కొంచెం రైస్ తీసుకోవాలి, టూ కర్రీస్ తీసుకోవాలి, వెజిటేబుల్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి. లైక్ చాలామంది ఎంత చెప్పినా కూడా వాటర్ తీసుకునే అలవాటు ఉండదన్నమాట. నేను టూ లీటర్సేనండి, అంతకు మించి తీసుకోలేనండి, వింటర్ కదండి, బయటకు వెళ్తాను కదండి, వాష్రూమ్స్ ఇబ్బంది, చాలా రీజన్స్ ఉంటాయి. కానీ మీరు చేయాలి అనుకుంటే పాసిబిలిటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో మీరు అనుకుంటే అన్ని పాసిబిలిటీస్ వచ్చేస్తాయి. మనకి కావాల్సిన.